మంచి కుటుంబం. విశ్రాంతిపురం అనే గ్రామంలో సోమన్న అనే రైతుండేవాడు. ఆయనకు తాతల కాలం నుంచి సంక్రమించిన పొలం ఉన్నది. కొడుకు భూషణం ఆయనకు వ్యవసాయ పనుల్లో సాయపడుతూ ఉండేవాడు. గ్రామంలో సోమన్న కంటే ఆస్తిపరులైన రైతులు చాలామంది ఉన్నారు. అయినా మంచితనం, పరోపకార బుద్ధి కారణంగా సోమన్నను గ్రామంలో అందరూ చాలా గౌరవించి ఆయన సలహాల కోసం వస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి సోమన్న పని మీద పట్నం వెళ్ళాడు. పట్టణానికి ఆయన ఉండే గ్రామానికి మధ్య ఒక నది ఉన్నది. పట్నం వెళ్ళాలంటే పడవ మీద నది దాటాలి. ఎప్పుడైనా నదిలో వరద ఉధృతంగా ఉన్నప్పుడు పడవ నదికి ఏదో ఒక ఒడ్డున ఉండిపోయేది. సోమన్న వెళ్ళిన పని ముగించుకుని తిరిగి తన గ్రామానికి ప్రయాణమయ్యేంతలో నదికి హఠాత్తుగా వరద వచ్చింది. ఆ వరద వారం 10 రోజులకు గాని తగ్గదని తెలుసుకున్న సోమన్న చుట్టుదారిన తన గ్రామం చేరేందుకు కిరాయి ఎద్దుబండితోలే గవరయ్య దగ్గరకు వెళ్ళాడు. గవరయ్య సంగతి తెలుసుకుని బండిని సిద్ధం చేస్తున్నంతలో విలువైన దుస్తులు ధరించి సంపన్నుడిలా ఉన్న ఒక 50 ఏళ్ల వ్యక్తి అక్కడికి వచ్చి గవరయ్యతో, ఏం గవరయ్య, నీకోసం మా పనివాణ్ణి పంపాను, నువ్వెక్కడున్నావా? అమ్మాయి పెళ్లి సంబంధం కోసం విశ్రాంతిపురం వెళ్ళాలి, ఈరోజు చాలా మంచిదని పురోహితుడు చెప్పాడు అన్నాడు. అంతగా బేరాలు లేని సమయంలో ఒకేసారి ఇద్దరు ప్రయాణికులు దొరికినందుకు గవరయ్య సంతోషిస్తూ, అయ్యా కనకయ్య గారు రండి అని సోమన్నను చూపిస్తూ, వీరు విశ్రాంతిపురానికే వస్తున్నారు. మీరు వెళ్ళాలనుకుంటున్న పెళ్లి సంబంధం వారింటికి వీరి నుంచి సులభంగా దారి తెలుసుకోవచ్చు అన్నాడు. ఎద్దుబండి బయలుదేరింది. మాటల సందర్భంలో సోమన్న కనకయ్యను గురించిన వివరాలు తెలుసుకున్నాడు. కనకయ్య పట్నంలో పెద్ద వ్యాపారి. ఆయనకొక్కతే కూతురు. విశ్రాంతిపురంలో పెద్ద వ్యవసాయదారుడైన రాజన్న కొడుక్కు తన కూతురునివ్వాలని బయలుదేరాడు. ఆయన రాజన్న గురించిన వివరాలు అడిగితే సోమన్న, కనకయ్య గారు, తినబోతూ రుచులు అడగటం ఎందుకు? పెళ్లి సంబంధాల విషయంలో వాళ్ళు వీళ్ళు చెప్పే మాటల కంటే స్వయంగా మాట్లాడి తెలుసుకోవటం మంచిది. ఏది చెప్పడానికైనా నేను నోరు విప్పదలచలేదు. కారణం, నా కొడుకు పెళ్లికి ఎదుగున్నాడు. ఏ కారణాల వల్లనైనా మీ కూతుర్ని రాజన్న కొడుకు ఇవ్వకపోతే నేనే ఈ పెళ్లి సంబంధం చెడగొట్టానని ఆయన అనుకోవచ్చు అన్నాడు. సోమన్న మాటలు విని కనకయ్య అతడి నిజాయితీ, దాపరికం లేని మాట తీరు గురించి ఆలోచిస్తూ ఉండగా బండి ఊరి పొలిమేరలోకి ప్రవేశించింది. ఆ సమయంలో ఒకడు ఒక ముసలి ఎద్దును అక్కడికి దాపుల ఉన్న కొండ ప్రాంతం కేసి బలవంతంగా తోలుకుపోతున్నాడు. సోమన్న బండి నాపించి అతను రాజన్న పాలేరని గుర్తించి, ఒరేయ్, ఇది రాజన్న ఎద్దు కదా, ఆ కొండలు గుట్టల కేసి ఎందుకు తోలుకుపోతున్నావు అని అడిగాడు.
దానికి పాలేరు, అయ్యా, ఎద్దు బాగా ముసలిదైపోయింది కదా, పొలం పనులకు బొత్తిగా పనికి రావటం లేదు. మేత దండగా కొండ ప్రాంతానికి తరిమెయ్యి, అక్కడ బతికిన నాళ్లు బతుకుతుంది, తర్వాత చస్తుంది అన్నాడు యజమాని అని చెప్పాడు. ఆ జవాబుకు సోమన్న నొచ్చుకుని, ఒరే, వయసులో ఉండగా అది మనకు చేసిన సేవ మరిచిపోకూడదు. రాత్రి తెల్లవారేలోగా దాన్ని ఆ కొండల్లో ఏ నక్కో చిరుతపులో తినేస్తుంది. దాన్ని నా పశువుల పాకలో కట్టేసి మిగతా వాటితో పాటు మేత వేస్తాను. నీ యజమాని ఏమన్నా అంటే నే చెబుతాను. వెనక్కు తోలుకొచ్చి నా పశువుల పాకలో కట్టేయి అన్నాడు. పాలేరు తన యజమాని ఏమంటాడు అని భయపడుతూనే సోమన్న మాట కాదనలేక బండితో పాటే వెనగ్గా ముసలి ఎద్దును తోలుకొచ్చి సోమన్న పశువుల పాకలో కట్టేశాడు. సోమన్న బండి దిగుతూ ఉండగానే అప్పటి వరకు ఇంటి ముందు అరుగు మీద కూర్చుని ఉన్న ఒక ముసలాయన లేచి ముందుకు వస్తూ, ఒరే సోమన్న, నా కొడుకులు ఎలాంటి వాళ్ళో నీకు కొంత తెలుసు కదా. నిన్న వాళ్ళిద్దరూ ఏకమై నన్ను ఇంట్లోంచి గెంటేశారు. నేను నీ ఇంటికొచ్చాను, నువ్వు పొమ్మనవనే ధైర్యం ఉందిరా అన్నాడు. సోమన్న ఆ ముసలాయన చేతులు రెండూ పట్టుకుని, అదేంటి బాబాయ్, మా నాన్న ఒకటి నువ్వొకటినా? నా ఇంట్లో ఉండు, మా నాన్నే బతికి వచ్చాడనుకుంటాను అన్నాడు. తర్వాత సోమన్న బండిలో కూర్చుని ఉన్న కనకయ్యతో, అయ్యా, కాస్త మంచి తీర్థం పుచ్చుకుని శ్రమ తీర్చుకున్నాక రాజన్న గారింటికి వెళ్దురు గాని అన్నాడు ఎంతో మర్యాదగా. కనకయ్య బండి దిగాడు. ఇంతలో పొలం నుంచి వచ్చిన సోమన్న కొడుకు తండ్రిని చూసి సంతోషంగా, నదికి వరద రావడంతో పడవలు నిలిచిపోయి పట్నంలో ఎంతగా ఇబ్బంది పడిపోతున్నావో అని భయపడ్డాను. సరే, ఇంతకీ చిన్న తాత ఏమంటాడు? నువ్వొచ్చేదాకా ఇంట్లోకి రానని అరుగు మీద కూర్చున్నాడు. తమ్ముళ్ళు సుందరం భగవంతం కన్న తండ్రి అన్న కనికరం లేకుండా చిన్న తాతయ్యని ఇలా ఇంట్లోంచి తరిమేయడం చూస్తుంటే వాళ్ళు మనుషులా పిశాచాలా అన్న అనుమానం కలుగుతోంది అన్నాడు. అంతా జాగ్రత్తగా గమనిస్తున్న కనకయ్య సోమన్న ఇచ్చిన మంచినీళ్లు తాగి అరుగు మీద కొంతసేపు కూర్చుని సేద తీరి గవరయ్యతో, గవరయ్య, ఆ రాజన్న గారిది ఇల్లు కాదని పెద్ద మేడ అని పట్నంలో చెప్పగా విన్నాను. నేనక్కడికి వెళ్ళదలుచుకోలేదు, వెంటనే పట్నం తీసుకుపో అంటూ దూరంగా వీధిలోకి నడిచాడు. గవరయ్య పరుగు పరుగున ఆయన్ని సమీపించి, అదేంటి బాబు అలా వెళ్తున్నారు, పెళ్లి కొడుకును చూడరా అని అడిగాడు ఆశ్చర్యంగా. పెళ్లి కొడుకును చూడటం అయిపోయిందిలే అంటూ కనకయ్య బండి ఎక్కి పట్నం దారిలో గవరయ్యతో, మనసులో దయా జాలి అనేది ఏమాత్రం లేని మనుషుల మధ్య మా అమ్మాయి ఎలా బతకగలదు? ముసలితనం వచ్చాక అది ఎద్దైనా మనిషి అయినా కొందరి దృష్టిలో అదొక శాపం. ఆస్తిపాస్తుల్లో నాతో సరితూగలేకపోయినా సోమన్న గారి కుటుంబం యావత్తూ దయా జాలి కనికరం ఉన్నవాళ్ళు. మా అమ్మాయి అలాంటి వాళ్ళ మధ్య సుఖపడగలదు అన్నాడు. కథ సమాప్తం.
వెయ్యేళ్ళ ప్రమాదం. ఒకానొకప్పుడు కర్పూర దేశాన్ని రణధీరుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన కొడుకు కదనుడు మహాబలశాలి, పరాక్రమవంతుడు, ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. అతడికి ఉన్న చెడ్డ గుణమల్లా అహంకారం. కదనుడికి కవి పండితులంటే గౌరవం లేదు, కళల పట్ల అభిరుచి లేదు, సాధు సన్యాసుల పట్ల ఆదరణ లేదు, దేవుడి మీద నమ్మకం లేదు. ఈ ప్రపంచంలో తనను మించిన వాడు లేడని అతడి గర్వం. ఒకరోజున దివ్య దృష్టి గల ఋషి ఒకడు రాజాస్థానానికి వచ్చి రాజు రణధీరుడితో, రాజా, నీ రాజ్యానికి గల వెయ్యేళ్ల ప్రమాదం గురించి నీకు తెలుసా అని అడిగాడు. వెయ్యేళ్ల ప్రమాదం గురించి ఆ రాజ్యంలో అంతా కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. దుర్భరారణ్యానికి సమీపంలో ఒక పల్లె ఉన్నది. ఆ పల్లె ప్రవేశద్వారం వద్ద నిలువెత్తు ఢక్క ఉన్నది. వెయ్యేళ్లకొకసారి అది మ్రోగుతుందిట. ఆ భయంకర శబ్దానికి భూమి కంపించి రాజ్యంలోని కట్టడాలన్నీ నేలకూలిపోతాయట. ఆ పల్లె నుంచి దుర్భరారణ్యానికి ప్రవేశించే మార్గంలో దారికి పక్కగా పాతాళకోపం ఉన్నది. అందులో ప్రవేశించిన వారెవ్వరూ బయటకు రాలేదు. అది పాతాళానికి దారి అని అంతా అంటారు. వెయ్యేళ్లకొకసారి అందులో నుంచి 10 తలల విషసర్పం బయటకు వచ్చి ఆ రాజ్యంలోని జంతుజాలాన్ని భక్షించి వేస్తుందని అంతా చెప్పుకుంటారు. ఆ విషసర్పం చిందించే విషజ్వాలల కారణంగా రాజ్యంలోని పంటలు, ఫలవృక్షాలు పూర్తిగా నశించి ఎక్కడ పచ్చదనమన్నది లేకుండా పోతుందిట. దుర్భరారణ్యంలో భీకరుడనే రాక్షసుడొకడు ఎవరికీ తెలియని రహస్య ప్రాంతంలో నిద్రపోతూ ఉంటాడు. వెయ్యేళ్లకొకసారి వాడు నిద్రలేచి రాజ్యంలోని మనుషులందరినీ తినేసి మళ్ళీ నిద్రపోతాడు. ఈ విధంగా కర్పూర దేశం ప్రతి వెయ్యేళ్లకు ఒకసారి సర్వనాశనమవుతూ పునర్నిర్మింపబడుతూ వస్తున్నది. పునర్నిర్మాణానికి కనీసం ఒక శతాబ్దం పడుతుంది. రాజు రణధీరుడికి కర్పూర దేశానికున్న వెయ్యేళ్ల ప్రమాదం గురించి తెలుసు. అది ఋషి నోట వినగానే ఆయన కలవరపడ్డాడు. ఆయనను మరింత కలవరపెట్టే విధంగా ఋషి, వచ్చే పున్నమికి సరిగ్గా 2 మాసాల వ్యవధిలో దేశానికి వెయ్యేళ్ల ప్రమాదం రానున్నది. ఈ విషయం దివ్యదృష్టితో తెలుసుకుని నిన్ను హెచ్చరించడానికి వచ్చాను అన్నాడు.
ఈ మాటలు వింటూ రాజ్యసభలో ఉన్న యువరాజు కథనుడు ఫక్కున నవ్వి తన చేతిలోని కత్తిని ఋషి మీదికి విసిరాడు. ఆ కత్తి గిరగిరా తిరుగుతూ విన్యాసాలు చేస్తూ ఆయన దండ కమండలాలను నేల మీదికి పడగొట్టింది. తన మీద కత్తి ఎప్పుడు పడుతుందో తెలియనివాడు రాజ్యానికి వచ్చే వెయ్యేళ్ల ప్రమాదాన్ని పసిగట్టగలడా? ఇలాంటి వారి మాటలు బుద్ధిహీనులు నమ్ముతారేమో గాని కర్పూర రాజులు వినరు అన్నాడు కథనుడు. ఋషి చప్పున దండకమండలాలను అందుకుని, అహంకారపూరితుడైన రాజు వల్ల దేశానికి అనుక్షణం ప్రమాదమే. వెయ్యేళ్ల ప్రమాదంతో పాటు దీన్ని నివారించటం నా బాధ్యత. సరిగ్గా ఈ రోజు నుంచి నాలుగవ నాడు యువరాజును సవాలు చేసే మహావీరుడొకడు వస్తాడు. అతడే ఈ దేశాన్ని అన్ని ప్రమాదాల నుంచి కాపాడతాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన కొడుకును ఋషి శపించనందుకు సంతోషించినా జరిగిన దానికి రణధీరుడు కొంత బాధపడ్డాడు. కానీ కొడుకునేమీ అనలేక ఊరుకున్నాడు. ఋషి రాజధాని నుంచి ఒక గ్రామం చేరుకుని అక్కడ ఒక సామాన్య గృహస్థు ఇంట భిక్ష స్వీకరించి అతడితో, నీ ఆతిథ్యం నాకెంతో సంతోషం కలిగించింది. నీకేమైనా సమస్య ఉంటే చెప్పు, తీర్చగలను అన్నాడు. అందుకు గృహస్థు, స్వామి, నాకొక కొరగాని కొడుకున్నాడు. వాడి పేరు విద్యాధరుడు. చదువుకోరా అంటే మహావీరుడునవుతానంటాడు. పోని వీరుడవుతాడా అంటే పిల్లిని చూస్తే భయం, కత్తిని పట్టాలంటే వణుకు, చీకటిలో బెదురు, దయ్యాల కథలు వింటే చాలు జడుసుకుంటాడు. మహావీరుడినన్న కీర్తి తెచ్చుకోవాలన్న కోర్కె మాత్రం ఉంది. వాడిని ఎలా బాగు చేయాలో తెలియడం లేదు. మీరు సాయపడగలరా అని అడిగాడు. నీ కొడుకును నా వెంట పంపు, వాణ్ణి గొప్పవాణ్ణి చేసి నీ వద్దకు పంపుతాను అన్నాడు ఋషి. గృహస్థు సంతోషంగా అంగీకరించాడు. ఋషి విద్యాధరుణ్ణి వెంటబెట్టుకుని రాజధానికి బయలుదేరాక ఆయన వాడితో, నేను చెప్పినట్లు చేస్తే నీకు ఏ శ్రమ లేకుండా మహావీరుడన్న కీర్తి వస్తుంది. అయితే కొద్ది క్షణాల సేపు ధైర్యంగా కత్తి పట్టుకోవాలి. కథనుడనే వాడితో యుద్ధం చెయ్యాలి. నీ ఒంటికి గాయం కాదు, నీకు దెబ్బలు తగలవు. ఈ యుద్ధం కూడా ఒక్కసారి మాత్రం చేస్తే చాలు. మళ్ళీ జీవితంలో నువ్వు కత్తి పట్టుకోనవసరం లేదు అన్నాడు. ఒక్కసారికి అయితే ఎలాగో అలాగున ప్రయత్నిస్తాను, ఆ తర్వాత మాత్రం నా వల్ల కాదు అన్నాడు విద్యాధరుడు చిన్నగా వణుకుతూ. ఋషి విద్యాధరుడిని వెంటబెట్టుకుని అన్న రోజుకు రాజసభకు వెళ్ళి రాజు రణధీరుడితో, రాజా, దుర్భరారణ్యానికి సమీప గ్రామంలో ఒక శమీ వృక్షమున్నది. ఇదివరలో దేశం సర్వనాశనం కాగా మిగిలిన వారిలో కొందరు తపస్సు చేసి దేశానికి వెయ్యేళ్ల ప్రమాదం తగ్గించే శక్తులు కొన్ని సంపాదించి వాటిని శవాకారంలో శమీ వృక్షంపై ఉంచారు. తాము పిశాచులై ఆ శక్తులను కాపలా కాస్తూ ఉంటారు.
ఆ శక్తులను సంపాదించగల మహావీరుడు యువరాజు కథనుడేనని భావించాను. కానీ అహంకారంతో నన్నే అవమానించిన వాడికది సాధ్యం కాదు. అందుకే దేశమంతా వెదికి వెదికి ఈ వీరుణ్ణి తీసుకువచ్చాను. విద్యాధరుడనే పేరు గల ఇతడిప్పుడు కథనుడితో తలపడితే నెగ్గినవాడు దుర్భరారణ్యానికి ప్రయాణం కాగలడు, దేశానికి ప్రమాదం తప్పించగలడు. పోటీకి ఏర్పాటు చేయించు అని చెప్పాడు. కథనుడు ముందుకు వచ్చాడు. ఋషి ఆదేశం ప్రకారం ఇద్దరికీ ముఖానికి నల్లటి ముసుగులు తొడగబడ్డాయి. కనులు కనిపించడానికి ముసుగులో రెండు రంధ్రాలున్నాయి. ఇద్దరూ ఒకే రకం దుస్తులు ధరించారు. పోటీ ప్రారంభమైన కొద్ది క్షణాల్లోనే ముగిసిపోయింది. వాళ్లలో ఒకడు కత్తిని జార విడిచి నేలకూలాడు. అందరూ యువరాజు కథనుడే నెగ్గాడని భావించారు. కానీ ముసుగు తీయగానే గెలిచినవాడు విద్యాధరుడని అర్థమయ్యింది. అందరూ ఆశ్చర్యపడ్డారు. ఆ వెంటనే విద్యాధరుడి పేరిట జయ జయధ్వానాలు మిన్నుముట్టాయి. అప్పుడు ఋషి వారిద్దరిని ఏకాంతానికి తీసుకువెళ్ళి, నా మహిమ వల్ల మీ ఇద్దరి రూపాలు తారుమారయ్యాయి. కథనుడు విద్యాధరుడయ్యాడు, విద్యాధరుడు కథనుడయ్యాడు. ఈ రహస్యం మీరు చెప్పాలన్నా బయటకు చెప్పలేరు. విద్యాధరుడు కథనుడుగా ఉండాలనుకున్నంతకాలం కథనుడు విద్యాధరుడి రూపంలోనే ఉండక తప్పదు. ఆ రూపంలోనే కథనుడు శమీవృక్షం నుంచి శక్తులను సాధించి కంచుఢక్కను, విషసర్పాన్ని, రాక్షసుణ్ణి శాశ్వతంగా నాశనం చేయవలసి ఉంటుంది అని చెప్పాడు. కథనుడి రూపంలో ఉన్న విద్యాధరుడు రాజాంతఃపురంలో స్థిరపడ్డాడు. రాజువాడిని పిలిచి, ఈ ప్రపంచంలో ప్రతి మహావీరుడు అపజయాన్ని కూడా చవిచూసి ఉన్నాడు. నీ ఓటమికి బాధపడకు. మళ్ళీ కత్తిని చేతబట్టి ధనుర్బాణాలు సంధించు. నీ పరాక్రమాన్ని లోకానికి నిరూపించు. ఒకడి చేతిలో ఓడావని ఇప్పుడు గతంలో నీ చేత ఓడిన మంత్రి కుమారుడు, సేనాధిపతి కుమారుడు నీ మీద కాలు దువ్వుతున్నారు. అందర్నీ ఓడించి నీ పేరు నిలబెట్టుకో అని ప్రోత్సహించాడు. దీనికి విద్యాధరుడు తల అడ్డంగా ఊపి, జయాపజయాలు దైవాధీనాలు. నా అపజయానికి కారణం ప్రత్యర్థి శక్తి కాదు, నా అహంకారం. నేనిప్పుడు అహంకారాన్ని జయించి ఆ తర్వాత ఇతరులను జయించదలుచుకున్నాను. కొంతకాలం పాటు నేను పండితుల వద్ద శాస్త్రాలు అభ్యసిస్తాను, పురాణ కథలు వింటాను, సాధు పుంగవులను గౌరవిస్తాను. ఒక మిత్రుణ్ణి నిత్యము వెంట ఉంచుకుని ఉల్లాసమైన కథలు చెప్పించుకుంటాను అన్నాడు. రాజు కొడుకులో వచ్చిన మార్పుకు చాలా సంతోషించాడు.
విద్యాధరుడు రాజుకిలా చెప్పడానికి తగిన కారణముంది. వాడికి ఇప్పటికీ కత్తి పట్టాలంటే భయం, ఒంటరిగా ఉండాలంటే భయం, చీకటంటే భయం. ఈ భయాల నుంచి తప్పించుకునేందుకు వాడి ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతిరోజు భట్రాజులు కొందరు వచ్చి కథనుడి రూపంలో ఉన్న విద్యాధరుణ్ణి మహావీరుడంటూ పొగిడి వెళ్తూ ఉండేవాళ్ళు. అది విన్నప్పుడల్లా అతను అసహనంగా కదిలేవాడు. జరిగినదేమిటో తెలియని కవి పండితులను, కళాకారులను, రాజధాని పౌరులను వాడి ప్రవర్తన బాగా ఆకర్షించింది. అతని మంచితనాన్ని అందరూ మెచ్చుకోసాగారు. అతను నగర పౌరుల ఇబ్బందులను చారుల ద్వారా తెలుసుకుని వాటిని దాన ధర్మాల ద్వారా పరిష్కరించసాగాడు. దాంతో అతనికి రాజధానిలో ఎక్కడలేని పేరు వచ్చింది. అలా రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. విద్యాధరుడి రూపంలో ఉన్న కథనుడు శమీవృక్షపు శక్తుల్ని సాధించి దేశానికి వెయ్యేళ్ల ప్రమాదాలు మూడింటిని శాశ్వతంగా తొలగించి రాజధానికి చేరాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఋషి విద్యాధరుణ్ణి ఉద్యానవనంలోకి తీసుకుపోయి, కేవలం అహంకారం కారణంగా ఈ ఘనకార్యాన్ని సాధించే అవకాశం పోగొట్టుకున్నాడు కథనుడు. అయినప్పటికీ అతడే ఈ దేశానికి యువరాజు. విద్యాధరుడు కారణజన్ముడు. దేశానికి ప్రమాదం తప్పించటం వరకే అతడి వంతు అని చెప్పాడు. ఇది విని విద్యాధరుడి రూపంలో ఉన్న కథనుడు నిరుత్సాహపడ్డాడు. ఏదో విధంగా దేశానికి రాజు కావాలని వాడి కోరిక. కానీ యువరాజు కాకపోవడం వల్ల వాడికి అవకాశం లేకుండా పోయింది. అప్పుడు కథనుడి రూపంలో ఉన్న విద్యాధరుడు ఋషితో, మహాత్మా, మా రూపాలు యథాప్రకారం అయ్యేలా అనుగ్రహించండి అని కోరాడు. ఋషి ఆశ్చర్యపడి, ఇప్పుడు నువ్వు దేశానికి రాజువు కాబోతున్నావు, ఆ అవకాశాన్ని కూడా వదులుకుంటున్నావంటే నీ కీర్తికాంక్ష అంతా ఇంత కాదనుకోవాలి. ఇప్పుడు విద్యాధరుడికి దేశమంతటా కీర్తి ప్రతిష్టలున్నాయి. అందుకని నువ్వు వాటిని అనుభవించాలనుకుంటున్నావు, అవునా అని ప్రశ్నించాడు. దానికి విద్యాధరుడు వినయంగా, ప్రతిరోజు నన్ను రాజాశ్రితులు మహావీరుడు అని పొగుడుతున్నారు. నాకది తృప్తినివ్వడం లేదు. నేను సాధించని దానికి, నాకు లేని దానికి లభించే పొగడ్తలు నాకు తృప్తినివ్వవని తెలుసుకున్నాను. అయితే కథనుడి రూపంలో నేను ప్రజలకెన్నో మేళ్లు చేశాను. వాటి వల్ల కథనుడి పేరుకు లభించిన కీర్తి నాకెంతో సంతోషాన్నిచ్చింది. కానీ ఆ మంచి పేరు నా పేరుకే వచ్చేలా కృషి చేయాలని నా కోరిక.
అందుకే మా రూపాలు పూర్వంలా మార్చమని తమను కోరాను అన్నాడు. ఇది విని ఋషి తృప్తిగా నవ్వి, సరే, ఒకే దెబ్బతో కథనుడి అహంకారం తొలగిపోయింది. నీ కొరగానితనం నశించింది. మున్ముందు కథనుడు నీకే ఆపద తలపెట్టినా మీ ఇద్దరి రూపాలు మళ్ళీ తారుమారవుతాయి. కాబట్టి ఇది హెచ్చరికగా తీసుకుని మీరిరువురు కలకాలం సుఖంగా ఉండండి అని ఎవరి రూపాలు వారికిచ్చి ఋషి వెళ్ళిపోయాడు. అంతులేని ధన కనక వస్తువాహనాలతో పాటు మంచి బుద్ధిని సంపాదించి విద్యాధరుడు మహాపరాక్రమవంతుడై అహంకారాన్ని విడిచిపెట్టి కథనుడు తమ తమ తల్లిదండ్రులకు ఎంతో ఆనందాన్ని కలిగించారు. కథ సమాప్తం.